అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త. ఏదైతే మా కాకాణి గోవర్ధన్ రెడ్డి పాపం ఓడిపోయిన బాధలో ఏం మాట్లాడుతున్నాడో, ఏం చేయాలనుకున్నాడో ఏమీ అర్థం కాని స్థితిలో పాపం ఆయన మానసిక స్థితి కోల్పోయాడు, ఏమో అర్థం కావట్లా. ఒకరోజేమో వంద కోట్ల రూపాయలు ఇసుక దోపిడీ జరిగింది అంటాడు, ఇంకొక రోజేమో వందల కోట్ల ఇసుక దోపిడీకి స్కెచ్ అంటాడు. స్కెచ్చా, దోపిడీ జరిగిందా ఏందనే విషయం ఇప్పుడు కూడా క్లారిటీ లేకుండా రెండుసార్లు సర్వేపల్లి నియోజకవర్గ ప్రజల చేత ఓట్లు ఇచ్చుకుని గెలిచి శాసనసభ్యుడి అయ్యి ఇప్పుడు కూడా క్లారిటీ లేదు నీకు. అదేమనంటే సోమిరెడ్డి గారి మీద ఒంటికాల మీద లేస్తావు. పోనీ నువ్వు రెండుసార్లు గెలిచి గత ఐదేళ్లలో ఇదే సర్వేపల్లి నియోజకవర్గంలో, ఇదే నీ మండలంలో నువ్వు చేసిన అవినీతి అక్రమాలకు ఆనవాళ్ళు ఎన్నో ఉన్నాయి, నేను చూపిస్తా, పక్కాగా ఉన్నాయి, ఇబ్బందులే. అయితే ఎంతసేపు మీ సాక్షి పేపర్లో వందల కోట్ల ఇసుక దోపిడీకి సోమిరెడ్డి స్కెచ్, స్కెచ్చా దోపిడీ జరిగిందా, ఒక క్లారిటీ తీసుకోవాలా. నేడు కూటమి ప్రభుత్వం ఇసుక అనేది బ్రహ్మాండంగా దొరుకుతూ ఉంది, ట్రాక్టర్లతో తీసుకెళ్ళొచ్చు అనేటువంటి విధానం జరుగుతూ ఉంది. ఏదైతే పాపం నీ కోసం గత ఐదేళ్ల పాటు కళ్ళు మూసుకొని నిద్రావస్థలో ఉన్నటువంటి మైనింగ్ ఏడి బాలాజీ నాయక్ గారు పాపం ఎంతో కష్టపడి రెండు లారీలను పట్టుకున్నాడు. ఆరు టైర్ల పది టైర్ల అనేది టైర్లతో కూడా లెక్క చెప్పినట్టున్నాడు నీకు బాగా. ఎందుకంటే నువ్వు వేల కోట్లు దోచుకున్నావు, లక్షల కోట్లు చూస్తే మీ జగన్ ఎటు దోచుకున్నాడు. మీ ఇద్దరు అనుసంధానంలో ఈ మైనింగ్ అధికారి కనీసం వంద కోట్ల పైన దోచుకున్నట్టున్నాడు ఈ సర్వేపల్లి నియోజకవర్గంలోని పొదలకూరు మండలంలో. అందుకని పాపం ఆయన నువ్వు ఎలా చెప్తే అలా ఆడేటట్టున్నాడు ఆ మైనింగ్ అధికారి. నేను ఆయన కూడా ఒకటే అడుగుతా ఉన్నా, లారీలు పట్టుకున్నప్పుడు ఫైన్ అయ్యి, రసీది సీసీ, అది నీ అధికారం, అంతవరకే. కానీ గత ఐదేళ్ల పాటు నువ్వు మైనింగ్ ఏడీగా ఉన్నప్పుడు ఏదైతే మనం చెప్పుకుంటా పోదాం పొదలకూరు మండలం గురించే, ఎందుకంటే పాపం తోరే తోడేరు రెడ్డి సొంత మండలం కాబట్టి ఆయన ఎంతో కష్టపడి గత కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా రోజుకు ఒక మీడియా సమావేశాన్ని పెడతా మాట్లాడుతూ ఉన్నాడు. నేను ఒకటే చెప్తా ఉన్నా, చిట్టేపల్లి తిప్ప సగానికి లేచిపోయింది. ఆ రోజు మేము టేప్ పెట్టి కొలిసాం, పదిహేను అడుగుల దాకా లేపేసినారా చిట్టేపల్లి తిప్ప, తిప్పలను కూడా మే మింగేసినటువంటి వైసీపీ పార్టీ అని చెప్పి ఆనాడు ఈ మైనింగ్ అధికారి కనపడలా. ప్రభగిరి పట్నం తిప్ప అసలు కనపడటంలా, మరి దాన్ని ఆడెతకాలా, అది కూడా ఎటుపోయిందో తెలీదు, అప్పుడు కూడా ఈయన కనపడలా. వరదాపురం మైనింగ్, ఈ వరదాపురం మైనింగ్ రుస్తుం వాళ్ళకి పర్మిషన్ లేదు. మూడు రోజుల పాటు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు దీక్ష చేసేటప్పుడు జనసేన పార్టీ నుంచి మేము కూడా మద్దతు తెలిపాం. అయ్యా, అన్యాయంగా కోట్ల రూపాయలు విలువ చేసే క్వార్జ్ తెల్ల బంగారం తరలిపోతుంది, దీనిని మైనింగ్ అధికారులు పరిశీలించి కట్టుదిట్టం చేయాలా. దాంతోపాటు పక్కనే గిరిజన ఇల్లున్నాయి, దానికి సంబంధించి ఏదైతే పాపం నాటు బాంబులు అన్ని ఆధారాలు ఉన్నాయి, ఒక్కటి కూడా లేకుండా బలే గోవర్ధన్ రెడ్డి నీకే చెప్పేది. అంటే ఆధారాలు, పర్మిషన్ లేనటువంటి బ్లాస్టింగ్ చేసే బాంబులు ఇవన్నీ కూడా ఆడ పట్టుకో పెట్టుంటే పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా చూడండి, సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలే కాదు రాష్ట్రం అంతా కూడా దేశం అంతా కూడా ఒక సంచలనం రేగింది. Mining mafia don Kakani Govardhan Reddy కనుసన్నల్లో mining mafia జరుగుతూ ఉంది, కోట్ల రూపాయలు తరలిపోతుంది, దీనిని పట్టుకోండి అని చెప్పి ఆ రోజు దీక్ష కూడా చేయడం జరిగింది. చూడండి, తెల్లటి బంగారం టిప్పర్లు. అయితే ఈ దీక్ష చేసేటప్పుడు ఎవరు రావాలా? మైనింగ్ అధికారి రావాలా. కానీ మైనింగ్ అధికారి రాడు ఆ రోజు. వచ్చేది ఎవరు తెలుసా? హిజ్రాలు. మైనింగ్ అధికారులను పోనీడు, హిజ్రాలను మాత్రమే పంపిస్తాడు ఈ కాకాణి గోవర్ధన్ రెడ్డి. ఆ రోజు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నాడు చివరి దశలో. కాబట్టి ఆయన హిజ్రాలను పంపిస్తాడు. దేనికనంటే ఆ యొక్క దీక్షను భగ్నం చేయడానికి. అవినీతి జరుగుతుంది కాబట్టి భగ్నం చేయాల. పక్కనే గిరిజనులు ఉన్నారు, గిరిజన బిడ్డలు ఉన్నారు, వాళ్ళ ఇళ్ల మీద రాళ్ళు పడుతున్నాయని చెప్పి అనేక సందర్భాల్లో ఆ రోజు తెలియజేస్తే చీమ కుట్టినట్టు కూడా లేనటువంటి పరిస్థితి ఈ బాలాజీ నాయక్ గారిది. చీమ కుట్టినట్టు కూడా పరిస్థితి లేనిది ఈ కాకాణి గోవర్ధన్ రెడ్డిది. ఆనాడు సాక్షి పేపర్కి ఈ ఆధారాలు కనపడలేదా? లేకపోతే సాక్షి పేపర్కి ఏజెంట్గా మైనింగ్ ఏడి బాలాజీ నాయక్ మ్యాటర్ ఇవ్వలేదా? ఈ మైనింగ్ అధికారి మైనింగ్ శాఖలో పనిచేస్తున్నాడా, లేదంటే కాకాణి గోవర్ధన్ రెడ్డి కన్సర్న్లో పనిచేశాడా? సాక్షి పేపర్కి ఏజెంట్గా పనిచేశాడా? మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, సర్వేపల్లి నియోజకవర్గంలో కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి మైనింగ్ మాఫియా, గ్రావెల్ మాఫియా, భూదందా ఇవన్నీ జరుగుతూ ఉంటే మైనింగ్ అధికారులు ఏం చేస్తున్నారు? కనీసం పదిహేను నుంచి ఇరవై నుంచి ఇరవై ఐదు అడుగుల లోతు వరకు పర్మిషన్ లేకుండా ఎలా ఎత్తారు? పర్మిషన్లు ఇస్తే మూడు అడుగుల వరకే కదా ఇవ్వాల్సింది. ఆ రోజు నిద్రావస్థలో ఉన్నారా? ఈరోజు ఇసుక సులువుగా దొరుకుతూ ఉంది. మరి ఏదైతే మీరు చెప్పినటువంటి ఇసుక రీచ్, సూరాయపాలెం ఇసుక రీచ్ పెండింగ్లో ఉందా, పర్మిషన్ లేదా, లారీలు పట్టుకున్నారా, ఫైన్ వేసారా, ఇది కామన్. ఆ రోజు ఇంత హడావిడి జరుగుతూ ఉంటే మరి కనీసం ఈ బాలాజీ నాయక్ గారు వచ్చి అక్కడికి వచ్చి వాళ్ళకి ఫైన్ వేయడం కానీ అవి హ్యాండ్ ఓవర్ చేసుకోవడం కానీ చేయలే, చేయరు. ఎందుకంటే ఈయన చేస్తే ఈయన కనిపించడు. అలాంటి సిచ్యువేషన్ జరిగే ఐదేళ్ళు. కాబట్టి ఏదైతే ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో నియోజకవర్గ ప్రజల చేత ఓడిపోయినటువంటి మాజీ మంత్రి, మాజీ శాసనసభ్యుడు, ప్రస్తుత వైసీపీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు ముందు ఏదైనా సరే ఒక క్లారిటీ తీసుకోండి. క్లారిటీ తీసుకున్న తర్వాత మాట్లాడండి. నీకే క్లారిటీ లేదు, మరి నువ్వు ఓడిపోయినటువంటి బాధలో రేపొద్దున నా పరిస్థితి ఎలాగా ఉంటుందో, జగన్మోహన్ రెడ్డి పరిస్థితే పాపం మాటలు తడబడుతున్నాయే, ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని మా పార్టీ వాళ్ళందరినీ కూడా లోపలికి పంపిస్తున్నారు అనేటువంటి భయభ్రాంతులకు గురైనటువంటి విషయంలో మీరు ఏం మాట్లాడాలో అర్థం కాని స్థితిలో ఉన్నట్టున్నారు. ఒకసారి మానసిక వైద్యులకు చూపించుకోండి. లేదంటే పేపరు మీ సాక్షి పేపర్ కాకుండా మిగిలిన పేపర్లు కూడా చదవడం నేర్చుకోండి. సాక్షి పేపర్ ఒక్కటే మీది కాబట్టి మీరు చెప్పినట్టు ఆడుతుంది. గతంలో కూడా మీరు చెప్పినట్టు ఆడింది, ఇప్పుడు మీరు చెప్పినట్టు ఆడుతుంది. కాబట్టి క్లారిటీతో మాట్లాడాలా. అదేవిధంగా సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, ప్రతిరోజు ఏదో ఒక మీడియా సమావేశాన్ని పెట్టి కూటమి అభ్యర్థి అయినటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా విమర్శలు చేయడం తప్ప ఐదేళ్ల పాటు ఈ కాకాణి గోవర్ధన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఏం చేశాడో సర్వేపల్లి నియోజకవర్గానికి చెప్పడానికి రమ్మనండి. ఒక పది పనులు నేను చేశాను, ఈ నియోజకవర్గాన్ని ఈ విధంగా అభివృద్ధి చేశాను చెప్పనండి. చర్చలకు మేము సిద్ధంగా ఉన్నాం కూటమి తరఫున. ఏదైతే కృష్ణపట్నం పోర్టు ఆసియా ఖండంలో రెండో స్థానంలో ఉంటే పదివేల కుటుంబాలను రోడ్డు మీద వేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉండారంటే ఈ కాకాణి గోవర్ధన్ రెడ్డి. తిరుమలమ్మపాలెం హై లెవెల్ వంతెన నిర్మాణం చేస్తామని చెప్పి పదమూడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తున్నానని చెప్పి ఆ పదమూడు కోట్లు ఎటుపోయినాయో తెలీదు, ఆ వంతెన నిర్మాణం ఎటుపోయిందో తెలియదు. బూటకపు మాటలు చెప్పి కాలయాపన చేసి మళ్ళీ గెలుచుకోవాలన్నటువంటి ఆలోచనతో ఉన్నటువంటి ఈ కాకాణి గోవర్ధన్ రెడ్డి గారికి రేపు స్థానిక ఎన్నికలలో కూడా ఈ సర్వేపల్లి నియోజకవర్గం నుంచి బుద్ధి చెప్పాలా. అదేవిధంగా కూటమి తరపు నుంచి నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఆధారాలు ఇగో, నువ్వు చేసిన అవినీతి అక్రమాలకు ఆధారాలు ఇగో కట్ల కట్లగా ఉన్నాయా గోవర్ధన్ రెడ్డి. రెండు టిప్పర్ల గురించి నువ్వు లో బౌ బౌ అని అరుస్తున్నావు, నీ అరుపులాపు. నీకు సమాధానం ఏ విధంగా అయినా సరే ఆనవాళ్ళు అనేటివి రెండు టిప్పర్లది కాదు, ఇక్కడ వేల కోట్ల రూపాయలది నువ్వు దోచుకున్నది, ఆధారాలు సహా సహా ఉన్నాయి. నువ్వు రా చర్చలకి. నీ అనుచరులను పెట్టుకొని ఐదు సంవత్సరాల పాటు సర్వ సర్వేపల్లి నియోజకవర్గాన్ని సంకనాకిచ్చి అదే పొదలకూరు మండలం నీ సొంత మండలం అని చెప్పుకొని నీ కనుసన్నల్లో పెట్టుకొని అధికారులందరినీ భయభ్రాంతులకు గురి చేసి కోట్ల రూపాయలు దోచుకొని నువ్వు దోచుకోవడంతో పాటు ఈ బాలాజీ నాయక్ కూడా నీ భాగంలో పది పైసలు భాగం ఇచ్చి ఈ జగన్మోహన్ రెడ్డికి నువ్వు ఎంత సంచుల్లో పంపించావో ప్రతి ఒక్కటి కూడా త్వరలోనే బయటకు తీస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, మళ్ళీ మళ్ళీ మా మీడియా సమావేశాలు పెట్టేటప్పుడు ఒకసారి క్లారిటీ తీసుకొని నువ్వు మీడియా సమావేశం పెట్టు, అప్పుడు మేము వింటాం, ప్రజలు కూడా వింటారు తప్ప నువ్వు బూటకపు మాటలు చెప్తే వినేవాళ్ళు ఎవరు కూడా లేరని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నా.